నమస్తే అండి, welcome to my channel. నేను మీ ప్రియ. సంపద పెరిగి లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండాలి అంటే రాగి చెంబు ఎలా పెట్టుకోవాలి, అలాగే ఎక్కడ పెట్టుకోవాలి, ఎప్పుడు పెట్టుకోవాలి, మొదటిసారి పెట్టుకునే వాళ్ళు ఎటువంటి నియమాలు పాటించాలి. ఇంతకు ముందు మేము పెట్టుకుంటూనే ఉన్నామండి, కానీ మాకు ఆశించినంత ఫలితం అనేది కనపడటం లేదు, మా ఆర్థిక ఇబ్బందులు అనేది తొలగటం లేదు అని అనుకునే వాళ్ళు ఒకసారి నేను చెప్పిన విధంగా ఈ రాగి చెంబుని పెట్టుకుని చూడండి, మీకే ఆ ఫలితం అనేది తెలుస్తుంది అన్నమాట. కొంతమందికి ధనం వస్తూ ఉన్నా కూడా అది నిలబడటం లేదండి, ఖర్చులు ఎక్కువగా అవుతూ ఉన్నాయి. కొంతమంది ఏమో అవసరానికి తగినంత ధనం రావటం లేదండి అని అనుకునే వాళ్ళు రాగి చెంబుతోటి ఈ విధంగా పెట్టండి. మొదటిసారి పెట్టుకునే వాళ్ళు శుక్రవారం పెట్టుకుంటే మంచిదండి. ఆ రోజున బ్రాహ్మీ ముహూర్తంలోనే లేచి మనం ఇల్లు తుడుచుకునేటప్పుడు ఎప్పుడైనా సరే కళ్ళు ఉప్పును కొంచెం పసుపు వేసి తుడుచుకోవాలండి. ఈ విధంగా తుడుచుకున్న తర్వాత మనం ఈశాన్య మూలలో మన ఇంటికి ఈశాన్య భాగంలో మనం ఈ రాగి చెంబు అనేది పెట్టుకోవాలి. డైరెక్ట్గా నేల మీద పెట్టుకోకుండా, ఎందుకంటే మనం ఇల్లు ఊడ్చేటప్పుడు మనకి ఆ చీపురికి ఈ రాగి చెంబు తగిలే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక పీట ఏర్పాటు చేసుకొని ఆ పీట మీద మీరు ఈ విధంగా కుబేర ముగ్గు వేసుకోవాలండి. ఇలా కుబేర ముగ్గు వేసుకుంటే ఏంటంటే ధనాన్ని ఆకర్షించే శక్తి ఈ కుబేర ముగ్గుకి ఉంటుందన్నమాట. పీట నిండా మనం పసుపు రాసుకొని దాని మీద ఇలా కుబేర ముగ్గు వేసుకోండి. ఒకసారి వీడియోలో చూపించినట్లు వేసుకోండి, లేదా డైరెక్ట్గా మనం కుబేర ముగ్గు ఎలా వేసుకోవాలనేది కూడా మన ఛానల్లో ఒక వీడియో ఉందండి. కావాల్సిన వాళ్ళు ఒకసారి అదైనా కూడా చూడండి. ఈ విధంగా కుబేర ముగ్గు వేసుకున్న తర్వాత దాని మీద పసుపు కుంకుమతోటి ఈ విధంగా మధ్యలో అంతా కూడా ఈ విధంగా వేసుకోవాలి. మీరు డైరెక్ట్గా నేల మీద మాత్రం ఈ రాగి చెంబు పెట్టకుండా ఇలా ఒక పీట ఏర్పాటు చేసుకుని ఆ పీట మీద పెట్టండి. ఇలా మనం ఒక రాగి చెంబు తీసుకోవాలండి. ఈ రాగి చెంబు కూడా ఎక్కడా కూడా మచ్చలు మరకలు లేకుండా చూసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. మచ్చలు మరకలు ఉన్న రాగి చెంబు తీసుకోవద్దండి. శుభ్రంగా వాష్ చేసుకొని ఈ రాగి చెంబు మీద నేను స్వస్తిక్ గుర్తు వేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఈ స్వస్తిక్ గుర్తు వేసేటప్పుడు కొంతమంది పొరపాటుగా అపసవ్య దిశలో వేస్తూ ఉంటారనమాట. అది ఒకసారి జాగ్రత్తగా గమనించుకొని వేసుకోవాలి. ఇలా స్వస్తిక్ గుర్తు వేసుకున్న తర్వాత దాని మీద కుంకుమ బొట్లు ఒక 5 కుంకుమ బొట్లు ఈ విధంగా పెట్టుకోండి. ఈ రాగి చెంబుకి మనం శుక్రవారము తెల్లవారుజామునే లక్ష్మీదేవికి పూజ చేసుకున్న తరువాత మనం ఈ రాగి చెంబు పరిహారం అనేది చేసుకోవాలండి. లక్ష్మీదేవి పూజ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ రాగి చెంబు పెట్టుకోవాలి. ఇక్కడ నేను పైన కూడా కొంచెం గంధము కుంకుమ బొట్లు అనేది పెడుతున్నాను అనమాట. లక్ష్మీదేవి పూజ చేసుకున్న తర్వాత ఇలా ఈశాన్య భాగంలో పెట్టుకోవాలి. ఒక పీట ఏర్పాటు చేసుకొని ఈ విధంగా రాగి చెంబుని రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకొని కుబేర ముగ్గు వేసుకున్న తర్వాత దాని మీద ఒక తమలపాకు తీసుకోవాలండి. ఒక డైరెక్ట్గా కుబేర ముగ్గు మీద డైరెక్ట్గా పెట్టకుండా ఒక తమలపాకు వేసుకుని తమలపాకు మీద కూడా గంధము కుంకుమతోటి బొట్లు పెట్టుకొని దాని మీద మనం రెడీ చేసుకున్న ఈ రాగి చెంబుని పెట్టుకొని, అలాగే రాగి చెంబులో నీళ్లు పెట్టుకునేటప్పుడు మాత్రం నిండు కుండగా ఉన్నవి వాడాలండి. మనం వాడుకొని మిగిలినవి అలా డైరెక్ట్గా వాడకూడదండి. అలాగే ఇంక ఇప్పుడు నిండుగా ఉన్నవి అంటే మాకు ఎలా వస్తాయండి, మా ఇంట్లో ట్యాప్స్ కదండి, మోటార్స్ కదా అంటారు కదండి. మోటార్స్ కూడా అవి నిండుగా అప్పుడే ట్యాప్లో పట్టి నిండుగా తీసుకొచ్చినవి మాత్రమే తీసుకోండి. అలా నిండుగా పోసుకున్న తర్వాత ఈ రాగి చెంబులో ఈ నీళ్లలో కొద్దిగా పసుపు, అలాగే కొంచెం కుంకుమ, అలాగే గంధము, అక్షంతలు ఇవి వేసుకోవాలండి. అలాగే సుగంధ పరిమళాలు వెదజల్లి జవ్వాది పౌడర్ అని ఉంటుంది కదండి, ఆ జవ్వాది కూడా వేసుకోవాలి. అది వేసుకొని ఇంకా మీరు పచ్చకర్పూరం ఉంటుంది కదండి, అది కొంచెం పొడిలాగా చేసేసి ఈ విధంగా వేసుకోవాలి. ఒక 1 రూపీ కాయిన్ కూడా వేసుకోవాలండి. అలాగే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండాలి అన్నా కూడా ప్రతి శుక్రవారం కూడా పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. అమ్మవారికి పూజ చేస్తూ ఉంటాం కదండి, ప్రతి శుక్రవారం పూజ అయిన తర్వాత పచ్చకర్పూరంతో హారతి ఇవ్వడం కానీ, అలాగే మన పూజా మందిరంలో అమ్మవారికి పూజ చేసేటప్పుడు కొంచెం జవ్వాదిని వేయడము, అలాగే వెలుగుతున్న ఈ దీపారాధన చేసేటప్పుడు దీపారాధనలో కూడా కొద్దిగా జవ్వాది పౌడరు వేయడం వల్ల మంచి సువాసన అనేది వస్తుందన్నమాట. ఇక్కడ నేను ఈ రాగి చెంబులో మన ఇంట్లో ఉన్న ఈ పుష్పాలు, అలాగే కనీసం ఒక్కటైనా కూడా ఎర్రని పుష్పం ఉండేలాగా చూసుకోండి. ఇలా రాగి చెంబులో నీళ్లలో మనం పుష్పాలు అనేది వేసుకున్న తర్వాత ఎదురుగా ఒక రాగి లేదా ఇత్తడి ప్లేట్ ఒకటి తీసుకొని దానిలో కొన్ని నవధాన్యాలు తీసుకోవాలండి. ఈ నవధాన్యాలు ఒక చిన్న ప్లేట్లో తీసుకున్నానండి. అలాగే దాని మీద ఒక ప్రమిదకి అలా కొంచెం గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని దానిలో మనం నువ్వుల నూనె తీసుకోవాలండి. ఈ నువ్వుల నూనె తీసుకొని ఇక్కడ మనం నవధాన్యాల మీద ఒక దీపం అనేది వెలిగిస్తామన్నమాట. మనం అన్ని గ్రహాలు అనుకూలత కోసం ఈ దీపం వెలిగిస్తాము. అలాగే లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ, అలాగే స్థిరలక్ష్మి అనుగ్రహం కోసం మనం ఈ దీపము వెలిగిస్తామన్నమాట. అందువల్ల ఒక రాగి లేదా ఇత్తడి ప్లేట్ తీసుకొని దాని మీద ఒక చిన్న ప్లేట్లో నవధాన్యాలు ఉంచి దాని మీద ఒక ప్రమిద, మట్టి ప్రమిద కాకుండా మన ఇత్తడి ప్రమిద ఏదన్నా ఉంటే చూసుకోండి. లేదు ఇత్తడి ప్రమిద లేదు అనుకున్నప్పుడు మాత్రమే ఒక కొత్త మట్టి ప్రమిద తీసుకోండి. మొదటిసారిగా పెట్టుకునే వాళ్ళు ఈ విధంగా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని మనం ఏకవత్తితోటి ఇలా దీపారాధన అనేది వెలిగించుకున్న తర్వాత ఈ దీపం దగ్గర కొద్దిగా పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు ఇవి వేసి నమస్కారం చేసుకోండి. అలాగే ఈ దీపాన్ని చుట్టూ కూడా మీ దగ్గర ఉన్న పుష్పాలు, ఏ పుష్పాలు అయితే ఉంటాయో ఆ పుష్పాలతోటి మనం ఈ దీపాన్ని అందంగా అలంకరించుకోండి. మొదటిసారి ఎవరైతే పెట్టుకుంటున్నారో వాళ్ళు ఈ విధంగా చేసి పెట్టుకోండి. అలాగే కనీసం నెలకి ఒక్కసారైనా కూడా ఈ రాగి చెంబు మామూలుగా మనం వాటర్ వేసి దాంట్లో ఇవన్నీ కూడా పసుపు, కుంకుమ ఇవన్నీ వేసి పుష్పాలు వేసి అందరం పెట్టుకుంటామండి. కానీ మొదటిసారి పెట్టుకునే వాళ్ళైనా లేదా ఎప్పుడు పెట్టుకుంటున్నా కూడా ఫలితం కనపడటం లేదండి ఆశించినంత ఫలితం లేదు అనుకున్న వాళ్ళు ఒక్కసారి ఈ నవధాన్యాల మీద దీపం అనేది వెలిగించి చూడండి, మీకే ఆ తేడా అనేది తెలుస్తుందండి. మన దగ్గర ఉన్న పుష్పాలతోటి ఈ దీపం చుట్టూ అందంగా అలంకరించుకున్న తర్వాత ఒక పసుపు కొమ్ము తీసుకోండి. ఆ పసుపు కొమ్ముకి కొంచెం పసుపు రాసి దాని మీద కుంకుమ బొట్లు పెట్టుకొని దాన్ని ఈ నవధాన్యాల దగ్గర పెట్టుకోండి. ఈ పసుపు కొమ్ము ఇలా పెట్టడం వల్ల ఎవరైతే ధనం వస్తూ ఉన్నా కూడా నిలబడటం లేదండి, ఖర్చులు ఎక్కువైపోతున్నాయి అనుకున్న వాళ్ళు ఈ విధంగా పెట్టుకొని ఈ పసుపు కొమ్ము దగ్గర కూడా కొద్దిగా పుష్పాలు పెట్టుకొని పసుపు కొమ్ము దగ్గర కూడా కొంచెం పసుపు, కుంకుమ, గంధము, అక్షంతులు ఇవి వేసి మీరు నమస్కారం చేసుకోవాలండి. మీకున్న ఆర్థికపరమైన ఇబ్బంది అంతా కూడా మనం ఈ విధంగా అమ్మవారికి ఒక్కసారి చెప్పుకొని ఆ తర్వాత మనం ఈ పసుపు కొమ్ము కానీ ఇట్లా ఈ నవధాన్యాల దీపానికి మనం ధూపము దీపము రెండు చూపించాలండి. కొంచెం ధూపం అనేది ప్రతి శుక్రవారం కూడా ఇంట్లో ఎక్కువగా ఇస్తే లక్ష్మీదేవి స్థిరంగా మన ఇంట్లో ఉంటుందండి. ఇలా ఇచ్చిన ఈ ధూపాన్ని మనం ఈ దీపం దగ్గర ఒకటే కాకుండా మన ఇల్లంతా కూడా మనం ప్రతి శుక్రవారం కూడా నాలుగు మూలల ఇల్లంతా కూడా అన్ని గదుల్లో ఈ ధూపం అనేది చూపించాలి. ఇలా దీపం చూపించిన తర్వాత ఇప్పుడు మనం హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. ఈ రాగి చెంబులో నీళ్ళనేది ఎప్పుడు మార్చాలి అనుకుంటే మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఇలా మార్చకూడదండి. ఆ రోజుల్లో కాకుండా సోమవారము, బుధవారము, గురువారము ఇలా మార్చుకోవచ్చు అన్నమాట. మీరు మంగళవారము ఇలా మనకి చక్కగా ఉండాలి కాబట్టి సోమవారం మార్చుకోవచ్చు. అలాగే శుక్రవారం ముందు రోజు గురువారం మార్చుకోవచ్చు అనమాట. ప్రతిసారి ఇదే విధంగా మనం ఈ నవధాన్యాల మీద దీపం అనేది ఏర్పాటు చేసుకోవాలా అంటే కనీసం నెలకొక్కసారైనా కూడా ఇలా నవధాన్యాల మీద దీపం పెట్టుకోండి. మామూలుగా ఇలా మనం మార్చుకునేటప్పుడల్లా కూడా ఈ రాగి చెంబులో వాటర్ పోసి ఈ విధంగా పెట్టుకోండి. మొదటిసారి పెట్టుకునేటప్పుడు మాత్రం ఈ నవధాన్యాల మీద మనం దీపం అనేది ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటే మంచిది. ఈ వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ మొదటిసారిగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. దానివల్ల ఎక్కువ మంది పూజ చేసుకోవడానికి అవకాశం కల్పించిన వాళ్ళం అవుతామన్నమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.